నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన మరో ప్రయోగం విజయవంతమైంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ఈ ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు చేపట్టిన పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సిక్స్ వాణిజ్య రాకెట్ ప్రయోగం విజయవంతమైంది. ఈ ప్రయోగం ద్వారా సింగపూర్ దేశానికి చెందిన డిఎస్ సార్ అనే ఉపగ్రహంతో పాటు అదే దేశానికి చెందిన మరో ఆరు చిన్న ఉపగ్రహాలను భూకక్షలోకి P S L V C fifty six rocket విజయవంతంగా చేర్చినట్లు ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ ప్రయోగం అనంతరం మీడియాకు తెలిపారు. సెప్టెంబర్లో మరో పిఎస్ఎల్వి ప్రయోగం ఉంటుందన్న ఆయన రాకెట్ ప్రయోగాల్లో వివిధ పరిశ్రమల సహకారాన్ని మరింతగా తీసుకోనున్నట్లు తెలిపారు. Gaganyaan, S S L V, G S L V mark three ప్రయోగాలు లక్ష్యంగా ఇస్రో సన్నద్ధమవుతున్నట్లు వివరించారు.
P S L V C fifty-six carrying seven satellites, including the primary satellite D S R and six co-passengers, have been successfully placed in the right orbit. This is a mission of the P S L V for N S I L, and I want to congratulate the customers sponsored by Government of Singapore for having this mission on board P S L V and their continued faith in our P S L V for dis- deploying the spacecrafts from Singapore. Congratulations once again to N S I L and Singapore Satellite who have been on board around this mission, and a very perfect orbit that this time that we have got.
ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని విజయవాడలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, బీజేపీ నేతలు, కార్యకర్తలతో కలిసి వీక్షించారు. ప్రధానమంత్రి తన మన్ కీ బాత్లో పలు సామాజిక అంశాలను, దేశవ్యాప్తంగా జరిగిన మంచి కార్యక్రమాలను వివరించారన్నారు. ప్రధానంగా పర్యావరణ, సామాజిక, సాంస్కృతిక అంశాలు ప్రస్తావించారన్నారు. మన్ కీ బాత్ను రాజకీయాలతో ముడిపెట్టవద్దని సూచించారు.
అనేక మంచి కార్యక్రమాలు ఏవైతే దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి, సాధారణంగా జమ్మూ కాశ్మీర్లో జరిగేటువంటి విషయాలు దక్షిణ భారతదేశంలో తెలియడం అనేది చాలా కష్టం. కానీ మన్ కీ బాత్లో నరేంద్ర మోడీ గారు అటువంటి మంచి ప్రయత్నాలు ఏమైనా జరిగినట్లయితే సుదూర ప్రాంతాల్లోనైనా సరే మనం తెలుసుకునేటువంటి ఒక అవకాశం మనకి మన్ కీ బాత్ ద్వారా లభిస్తుంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు రెండు మూడు ముఖ్య విషయాల మీద వారు నొక్కి వక్కాణించడం జరిగింది. ప్రధానంగా ముందు వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఏ విధంగా మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి.
ప్రత్యేకించి నీటి వనరులు. ఇవాళ నీటి వనరులు ఎక్కడ చూసినా కూడా ఒకంత ఇబ్బంది దేశంలో ప్రజలు పడుతున్నటువంటి సందర్భంలో మనం ఏ విధంగా నీటి వనరుల్ని పరిరక్షించుకోవాలి, అదేవిధంగా చెట్ల పెంపకం. ఇప్పుడు మనం చాలా వరకు కూడా గ్లోబల్ వార్మింగ్ అని, వాతావరణ మార్పు అని, అకాల వర్షాలని, ఇవన్నీ కూడా మనం వింటూ వస్తున్నటువంటి విషయాలు. కనుక వీటన్నిటినీ అధిగమించాలంటే వృక్ష పెంపకం అనేది, చెట్ల పెంపకం అనేది చాలా చాలా ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం.
ఆసియాలోని అతిపెద్ద మిర్చి యార్డుల్లో ఒకటైన గుంటూరు మిర్చి యార్డు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం గుంటూరులోని మిర్చి యార్డులో అట్టహాసంగా జరిగింది. ముందుగా డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్, ఎమ్మెల్యేలు వారి మద్దతుదారులు, అభిమానులతో ర్యాలీగా వేలాదిగా మిర్చి యార్డుకు తరలివచ్చారు. గుంటూరు నెహ్రూ నగర్కు చెందిన కోట గంగా భవానీ, కోట దాసు మాట్లాడుతూ తమకు డైరెక్టర్గా అవకాశం కల్పించినందుకు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫాకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు పార్టీకి నిబద్ధతతో పనిచేస్తానని పేర్కొన్నారు. నెహ్రూ నగర్లో వారి ఇంటి దగ్గర దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, వంగవీటి మోహన్ రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి ర్యాలీగా బయలుదేరి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ముస్తఫా ఆఫీస్ వద్ద ఆయనతో కలిసి మిగిలిన డైరెక్టర్లు ర్యాలీగా మిర్చి యార్డుకు చేరుకున్నారు. మిర్చి యార్డు నూతన కమిటీ చైర్మన్ గా నిమ్మకాయల రాజనారాయణ, వైస్ చైర్మన్ గా షేక్ మహబూబ్ సుబానీ, పదమూడు మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు, మినిస్టర్ కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు మద్దాల గిరి, బొల్లా బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్, చంద్రగిరి యేసురత్నం, లేళ్ల అప్పిరెడ్డి, జంగా కృష్ణమూర్తి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథులుగా పాల్గొనగా వేలాది మంది వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పిలిచిన ప్రజాప్రతినిధులు మినహా దయచేసి అందరూ కూడా కిందకి పిలుస్తాం, తర్వాత పేరు పెట్టి పిలుస్తాం. మరి
దయచేసి ఇక్కడ ఎవరు నిలబడొద్దు ప్లీజ్.
వందల పదమూడు
పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు ద్వారా
పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు ద్వారా నియమించబడినందున
వ్యవసాయ మార్కెట్ చట్టం నందు నియమ నిబంధనలను
వ్యవసాయ మార్కెట్ చట్టము నందలి నియమ నిబంధనలు
మరియు తద్వారా రూపొందించిన రూల్స్ మరియు బైలాలను
మరియు తద్వారా రూపొందించిన రూల్స్ మరియు బైలాలను
ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము
ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జారీ చేయు ఉత్తర్వులను
జారీ చేయు ఉత్తర్వులను అమలు చేయనని జీఓఆర్టీసీ ఐదు వందల పదమూడు తేదీ పంతొమ్మిది ఏడు.
క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాలో వార్డు బాట నిర్వహిస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో చేపట్టిన ఈ యాత్ర గత నాలుగు రోజులుగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ మంత్రి పెద్దిరెడ్డి ముందుకు సాగుతున్నారు. ప్రజా పంపిణీ కోసం నిర్దేశించిన రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ టి శ్రీనివాసులు అన్నారు. చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి పౌర సరఫరాల శాఖ ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తోందన్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నట్లు తెలిసిందన్నారు. అలాంటి వారు పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని, అందుకు కారకులైన రేషన్ షాపులను సీజ్ చేయడంతో పాటు కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ముఖ్యంగా మన జిల్లాలో అంటే చిత్తూరు జిల్లాలో ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఇంటి వద్దకే సరుకులు, నిత్యావసర సరుకులు పంపడంతో జిల్లాలో ఎండిఓ ఆపరేటర్స్ ద్వారా, ఎఫ్ఈ షాప్స్ నుంచి ఎండిఓ ఆపరేటర్స్ ద్వారా నిత్యావసర సరుకులు రవాణా చేయబడుతున్నారు. అయితే దీనిలో భాగంగా మనకి ఎక్కడన్నా కొన్ని అసౌకర్యమైనటువంటి ఎండిఓ ఆపరేటర్స్ ప్రాపర్గా వెళ్ళకపోవటం కానీ, లేకపోతే ఎఫ్ఈ షాప్ డీలర్స్ కోఆపరేషన్ లేకపోతే ఇవి టైం టు టైం మనకు మన దృష్టికి వచ్చినవన్నీ కూడా రిజాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ క్రమంలో మా దృష్టికి ఏంటంటే ఇవాళ ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి జిల్లాలో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ రైస్ అనేది కొంచెం కొన్ని ఏరియాస్లో పర్టికులర్గా కాన్సన్ట్రేషన్ చేసి చేస్తున్నారు అనేది మా దృష్టికి వచ్చింది. దీన్ని అరికట్టడానికి రాబోయే రోజుల్లో ఒక పకడ్బందీగా ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్ళే క్రమంలో గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, డివిజన్ పరిధిలో కానీ ఎక్కడైనా సరే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారనే విషయం మాకంటే కూడా మీ అందరికి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. సో అలాంటివి ఏమైనా ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురమ్మని మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను.
విద్య, వైద్యం, సేద్యం ఈ మూడు రంగాలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం తురకపేట గ్రామంలో నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సున్నా వడ్డీ రైతులు కూడా రైతు భరోసా పడింది. డ్వాక్రా రుణమాఫీ అంటే నమ్మకం. వైఎస్ఆర్ పెన్షన్ ఇంటికే తెచ్చిస్తుంది. వైఎస్ఆర్ రైతు భరోసా కూడా పడింది. అందుతున్నాయి కదా. ఇప్పుడు ముందు రెండో పడుతుంది మీకు. వైఎస్ఆర్ రైతు భరోసా కూడా పడింది.
వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీ.
నెల్లూరు జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన బారా షాహిద్ రొట్టెల పండుగ శనివారం ఘనంగా ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహిస్తున్న ఈ రొట్టెల పండుగలో పాల్గొనేందుకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల ప్రజలు తరలివస్తున్నారు. పలు కోరికలతో వచ్చిన ప్రజలు తమ ఆశల రొట్టెలను మసీదు సమీపంలోని స్వర్ణాల చెరువులో ఇతరులతో ఇచ్చిపుచ్చుకుంటారు. గతంలో ఆర్కాట్ నవాబు ఈ ప్రాంతాన్ని పాలించిన నాటి నుంచి ఈ ఆచారం బారా షాహిద్ వద్ద కొనసాగుతుందని నానుడి. పాలనా రంగంలో రాష్ట్రంలో సరికొత్త మార్పులు వస్తున్నాయని రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరువయ్యేలా, ప్రజా సమస్యలు త్వరితగతిన పరిష్కారమయ్యేలా జగనన్న సురక్ష కార్యక్రమం ఎంతో దోహదపడుతుందన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం పెదపాడు క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన జగనన్న సురక్ష కార్యక్రమంలో ప్రజలకు అవసరమైన ధృవీకరణ పత్రాలను మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు మూడు లక్షల ముప్పై మూడు వేల కుల, ఆదాయ, నివాస ధృవీకరణ పత్రాలు అందించినట్లు చెప్పారు.
ఇతర ప్రభుత్వాలు దీన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఒక యజ్ఞంలాగా జరిగింది రాష్ట్రంలో. అధికారులు, రాజకీయ పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, స్వచ్ఛంద సేవకులు, వాలంటీర్స్ లాంటి సేవకులు ఇది ఒక ఛాలెంజ్ కింద చేసుకుని చేశారు. ఈ ప్రోగ్రాం ఇంత పెద్ద ఎత్తున విజయవంతమైందని ఈ సందర్భం మనం చేస్తుంది. దీనిలో పాల్గొన్న వాళ్ళందరికీ అభినందించక తప్పదు, ఎవరైనా అభినందించక తప్పదు. ఇక్కడ వివక్ష అనేది లేదు. పూర్వం చూసేవాళ్ళు ఇలాంటివన్నీ. నువ్వు పలానా పార్టీ అయితే నీకు సంక్షేమ పథకం అందదు, మీ ఇంటి పైన మా పార్టీ జెండా కడితేనే నువ్వు అర్హుడు, నువ్వు అందుకుంటున్న ప్రోగ్రామ్స్ నువ్వు రేపు మాకు సహకరించకపోతే తీసేస్తాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. పరిపాలనలో వినూత్నమైనటువంటి ఒక ప్రక్రియ. దీని పట్ల ఏ ఒక్కరిని అడిగినా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం అది కోరుకుంది. పదకొండు సేవలు ఇందులో పదకొండు సేవలకు అందించడం ద్వారా ప్రభుత్వంలో అమలు చేస్తున్న పథకాలు అందుకోవడానికి ఇంకా ఎవరైనా అర్హులుంటే సేవల ద్వారా పొందినటువంటి ధృవపత్రాలు వారికి ఉపయోగపడతాయి. మరి వారి డోర్ స్టెప్లో ఇలాంటి సర్వీసెస్ అందించినప్పుడు వారి వద్ద నుంచి ఒక్క నయా పైసా రుసుము కూడా ప్రభుత్వం వసూలు చేయలేదు, ఉచితంగా.
రాష్ట్ర ప్రభుత్వ అప్పులు, ఆర్థిక అక్రమాలు, అవినీతిపై ఎవరైనా ప్రశ్నిస్తే వారి కుటుంబ, వ్యక్తిగత విషయాలు ప్రస్తావించి విమర్శలు చేయడం దివాళాకోరు రాజకీయానికి నిదర్శనమని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడే భాష సరిచేసుకోవాలన్నారు. రాజకీయ విమర్శలు చేసినప్పుడు రాజకీయంగానే సమాధానం చెప్పాలని అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు అడిగిన ప్రశ్నలకు శ్వేతపత్రాలను ప్రజల ముందుంచాలన్నారు. ఏ అంశంపైనైనా చర్చించేందుకు బీజేపీ సిద్ధంగా ఉందని విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు అడిగిన ప్రశ్నలకు వైసీపీ దగ్గర సమాధానం లేక, అడ్డగోలు వ్యాఖ్యతోటి, బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలతోటి నిన్న గుడివాడ అమర్నాథ్ మంత్రి హోదాలో మాట్లాడినటువంటిది బాధ్యతారాహిత్యం, సిగ్గుచేటు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులను చూస్తే అర్థమవుతుంది. చక్కటి భాష, ఉన్నత విద్య, రాజకీయాల్లో నైతిక విలువలతో పెరిగినటువంటి పురంధేశ్వరి దేవి గారి మీద మీ అవాకులు చవాకులు మాని వారు అడిగినటువంటి ప్రశ్నల మీద సమాధానం చెప్పమని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తుంది. పంచాయతీ నిధులు మళ్లించలేదా? రెండు, ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే ఎందుకు నిర్మాణం చేయలేకపోయారు? మూడు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ మీద మీరు చేసిన అప్పుల మీద శ్వేతపత్రం విడుదల చేయమని అడిగారు. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కానీ, లేదా ఆంధ్రప్రదేశ్లో నాలుగు సంవత్సరాల్లో మీ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టో మీద వారు ప్రశ్నలు వేశారు. మీ దగ్గర సమాధానం ఉందా? సమాధానం లేక అడ్డగోలుగా తికమక ప్రశ్నలతో సమాధానం చెప్తున్నటువంటి అమర్నాథ్ గారు, మీరు దావోస్కి వెళ్ళారు, ఒక ఉద్యోగమైన ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారా? పరిశ్రమలో రోజుకొక చోట ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోతున్నాయి, కాపాడగలుగుతున్నారా? ఎందుకు ఈ రకమైనటువంటి అవగాహన రాహిత్యంతో మాటలు మాని అధికారానికి సంబంధించినటువంటి పాలన మీద ప్రజల్లో చర్చకు రమ్మని చెప్పి బీజేపీ బహిరంగంగా సవాలు ఇస్తుంది.
గత నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా సామాన్యులను భయపెడుతున్న అంశాల్లో టమోటో ఒకటి. వంటింటి సరుకైన టమోటో రికార్డు ధరలు పలుకుతోంది. ఇప్పటికే కొందరు వంటకాల్లో టమాటాను తగ్గించగా కొందరు ఏకంగా టమోటో కొనడం మానేసే పరిస్థితి కనిపిస్తోంది. ఈ క్రమంలో ఏపీలో టమోటో రికార్డు ధర పలికింది. కిలో టమోటో ధర ఏకంగా నూట తొంభై ఆరు నుంచి రెండు వందలకు చేరి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఏపీ, తెలంగాణలో కొందరు రైతులు నెల రోజుల వ్యవధిలో రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.